మా ఇం కొడుక అందరు అందరు చేస్తావుద్రా ఇంకెవరున్నారు ఎంత మందిని చంపుతావు నువ్వు నేను మాట్లాడుకున్నావురా ప్రశాంతంగా మాట్లాడుకున్నావురా ప్లీజు రా మా గడి కదా వీళ్ళని చంపాలంటే నేను దాటెళ్ళాలంట కదా ఏటేటి ఏటేటి ఈ శబదాలన్నీ ఈ పనికి వాళ్ళ ముగ్గురు కోసం చేసానా నువ్వెంత చెప్పినా సేసఆర్ మాట తప్పడన్నా నువ్వు రేరు ప్రభాకరం నేను ఒక ఆఫర్ ఇస్తా ముందు నీ కోపాన్ని తీసుకొచ్చి పక్కనెట్టి నా డబ్బులు సగం ఇస్తా నా వ్యాపారంలో వాటా వేస్తా చంపితే వస్తుందిరా నా శవం మీద మరుమర ఏరుకోవడం తప్ప మనం మనం మాట్లాడుకుందాం ముందు సార్ మీరు మమ్మల్ని చంపేస్తారు మీరు చంపకపోయినా ఈ శేఖర్ బాబా మమ్మల్ని చంపేస్తాడు ఎలా చూసుకున్నా మేం చావడం తప్పదు కానీ చచ్చేలోపు ఒక్క మాట చెప్పనా సార్ ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం మిమ్మల్ని హీరోగా చూడాలని మీకుందా ఇది నేనిచ్చే ఆఫర్ కాదు సార్ ఒక పోలీస్ ఆఫీసర్ గా మీకున్న అవకాశం మీరు వాడిన బుల్లెట్స్ కి చంపిన మనుషులకి సమాధానం పన్నెండు సంవత్సరాలుగా దొరకని ఈ శేఖర్ బాబు అరాచకాలకి సాక్ష్యం రెడ్ హ్యాండెడ్ గా కంటైనర్ తో సహా మీ డిపార్ట్మెంట్ కి అప్పండి మీకు ప్రెసిడెంట్ మెడల్ గ్యారంటీ సార్ ఆలోచించండి సార్ ప్రమోషన్ కి మించిన పవర్ ఏముంటుంది ప్రభాకర్ ఆలోచిస్తున్నావేంటరా వేసావా చెప్పేది వినరా వినపడుతుందా అందుకని రా చేతిలో గన్నుందని తెలిసాక ఆఫర్ల మీద ఆఫర్లు ఇచ్చాను తెలిసాకా ఇదే నేను నీకు ఇచ్చే ఫైనల్ ఆఫర్ సముద్రంలో పడ్డ ప్రతిది మామూలు చేపనుకుంటే ఎలా అన్నా కొన్నిసార్లు తిమింగళం కూడా పడుతుంది అవి వలనే కాదు వాళ్ళ వేసిన వాడిని కూడా మింగేస్తుంది ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేశాను కార్లోనే పాపా ఈ వయసులో చదువుకోవాలి లేదా ఆడుకోవాలి కానీ ఇలా ఆడుక్కోకూడదు నీకు నువ్వున్నావు కదా ये मेरे नोबिले के लिए को जैसा बनको रोज इकडे कोचे nilchuntar पापा ना तो వచ్చేస్తావా रोज आम पेड़ता हम मुंबई में कई सालों से इलीगल सोशल वेलफेयर ऑर्गेनाइजेशंस चलाने वालों पे निगाह लगाया गया था उस लिस्ट में संकल्प ऑर्गेनाइजेशन के नाम पे चलाने वाले बड़े सोशल वेलफेयर ऑर्गेनाइजेशन का नाम सबसे पहले आया है उनके ऊपर गवर्नमेंट ने कमेटी बनाया था जिस कमेटी ने इस केस को स्पेशल इन्वेस्टिगेशन टीम को सौंप दिया है इस इन्वेस्टिगेशन टीम को लीड करने के लिए हैदराबाद से एक स्पेशल ऑफिसर आ रहे हैं जो ऑफिसर आ रहे हैं क्या आपको लगता है कि ये इस केस को हैंडल कर पाएंगे आठ साल पहले इन्होंने एक ऑर्बन ट्रेड का रैकेट बस्ट किया था जिसके लिए इनको प्रेसिडेंट से मेडल भी मिल चुका है अब तक तो कोई ऐसा केस नहीं है जिसे ये सॉल्व नहीं कर पाए जय हिंद कम सर। Thank you. Please come. Sir, सिर्फ छह सात सालों में किसी ऑर्गेनाइजेशन का इतना तरक्की कर लेना it's not possible, sir. ये ऑर्गेनाइजेशन बच्चे विकलांगों की सेवा ही कर रहा है sir. पर इसमें कुछ न कुछ क्राइम जरूर है sir. Yes, sir. और ऊपर से सर हम पर इतना पॉलिटिकल प्रेशर है कि कैसे इस मैटर को सॉल्व करें पता नहीं सर मालिक का नाम क्या है uh, कौशल्या देवी है क्या uh, एक मिनट सर తెలుచ్చా అప్పుడే దీన్ని ఏం పీకలేకపోయా ఇంతేదిగాక ఏం పీకుతాం వాట్ సార్ పకడింగ్ లేజీ సార్ పక్కా పక్కా ఎప్పుడైనా బుల్లెట్ బాడీలో దిగిందా చర్మం చీల్చుకుని ఫ్లెష్లోకి వెళ్ళి పేగులు తెంపుకుంటూ వెళ్తుంటే అమ్మ దానికన్నా చనిపోవడమే బెటర్ అనిపిస్తుంది అలాంటిది ఆడవాళ్ళ పీరియడ్స్ టైంలో నెలకి మూడు నాలుగు రోజులు ఇంచుమించు అలాంటి పెయినే భరిస్తూ వాళ్ళ పనులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు మనమైతే రోజులో ఆత్మహత్య చేసుకుంటాం సంజయ్ नेवर अंड रेस्मेक्ट द पावर ऑफ वुमेन आ स्ट्रेंथ नो वो मेन लो जाति मुद्री कौशल्य देवी अपॉइंटमेंट फिक्स करो श्योर सर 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 इसमें नहीं uh, उन्होंने गाड़ी भेजा है सर रेंज रोवर मैंने बिग रेंजर हूं हेलो सर चलो प्लीज कम सर ఏంటి మీటింగ్ ఇక్కడ నో సార్ మ్యామ్సీ స్టేట్ ఈస్ టూ హండ్రెడ్ కిలోమీటర్ అవే ఏంటి రెండు వందల కిలోమీటర్లా అపాయింట్మెంట్ ఐదింటికి ఇచ్చారు పది నిమిషాలు కూడా లేదు ఎలా హోజాయిగా సార్ ఏంటి ఏంటి హోజాయిగా